అని పాదయాత్ర స్టార్ట్ చేశాడు అడి కింద గోలీలు గులాబ్ జాములు అయిపోయి ఒక్కాటి ఒక్కళ్ళు ఇటేస్తున్నాడు అడు ఎడు పోతున్నాడో తెలియట్లా అడేం మాట్లాడుతున్నాడో అడికి తెలియదు కార్పొరేటర్ కూడా గెలవలేని చవట దద్దమ్మ మంగళగిరి అని సరిగా పలకటం రాని ఒక ఫోర్ ట్వంటీ గాడు ఆడపిల్లల బొడ్లు చుట్టూ టేపులు వేసి స్విమ్మింగ్ పూల్లో కడ్రలతో అన్ని పిలుచుకుని ఈ ఫోర్ ట్వంటీ నా కొడుకు వీడు మాట్లాడితే అంటే ఈడు రెండు వేల ఇరవై నాలుగులో ఈడు రావాలా ఇప్పుడు మాకు కళ్ళాలు తీస్తే ఈడు బాబేబీలో బేబీలో తిరుగుతాడా వాడి యుగాలం యాత్ర సాగిద్దా చెప్పండి వాడు యోగాల యాత్ర సాగిద్దా ఒకటే చెప్తున్నా హ్యాంగర్కున్న సొక్కా వేసుకొని బయటకు వస్తే టీడీపీ ఆఫీసులు టీడీపీ చాప్టర్ క్లోజ్ అయిపోద్ది మంచి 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 అని మా కాళ్ళు చేతులు కట్టేశాడు పెద్ద ఆయన లేదంటేనా నా కొడుకులకు కాదు బొల్లుబాబు చంద్రబాబు నాయుడు గడికే సడగం పెట్టేసేవాళ్ళం ఖచ్చితంగా చెప్తున్నా మీకు రాసి పెట్టుకోండి ఈ మౌనం కూడా ఎక్కువ రోజులు ఉండదు వాడు నేను ఏదో మాట్లాడుతున్నాడు భయం అంటే ఏందో చూపిస్తానని తాడేపల్లి ప్యాలెస్ వనికి పోవాలన్నారు తాడేపల్లి ప్యాలెస్ కాదు ముందు ఈడు కొంప వణుకుతుందాడా వీడి యోగలో తిరుగుతున్నాడు ఆ ఇంట్లో అన్నీ జరుగుతున్నాయి అవి చెక్ పోయి ముందు ముండనాయల్ని ఏం మాట్లాడతాడు వాడు భయానికే రంకుమగుడు జగన్మోహన్ రెడ్డి తట్టుకుంటారు అసలు అసలు రూపం చూస్తే తెలియదా ఇలాగ తెలీదా జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంది ఏం తెలీదా టీడీపీ ఆఫీస్ గేట్లు కొడితేనే నా కొడుకులకి కింద పైన ప్యాక్ అయిపోయి మొత్తం ఎన్ఎన్సీకి చెప్పి ఢిల్లీ నుంచి సెక్యూరిటీని దింపుకున్నాడు చంద్రబాబు నాయుడు ఆడ చుట్టూ ఉన్న బ్లాక్ క్యాడ్స్ లేకుండా చంద్రబాబు నాయుడు కానీ ఒక్క గంట తిరగమని చెప్పండి భయానికే చచ్చిపోతాడు నా కొడుకోడు భయానికే చచ్చిపోతాడు గుండాకి వాడా మాట్లాడేది అప్పిగాడు కొడుకు అప్పిగాడే అవుతాడు అర్థమైందా అప్పిగాడి అప్పిగాడి కొడుకు తుప్పుగాడు అవుతాడు పులిని చూసి అక్క వాతలు పెట్టుకోవాలండి ఆడైతుంది సో ఒకవేళ నేను అడుగుతోంది ఒకవేళ టీడీపీ నెక్స్ట్ అధికారంలోకి వస్తే టీడీపీ మీ పరిస్థితి ఏంది అని రెండు వేల పదిహేను లో గవర్నమెంట్ ఎవరింది పద్నాలుగు నుంచి ఎవరున్నారు టిడిపి పదిహేను నుంచి ఎనిమిది కేసులు వేసిన చంద్రబాబు నాయుడు కదా మరి చంద్రబాబు నాయుడు మీడియా ఎందుకు లేదు అంటే సోషల్ మీడియా ఇంత ఎక్స్పీరియన్ ఇంత ఎక్స్పాన్సిబిల్ అవలేదు అవ్వలేదు ఆ రోజు టీవీ లో నేను రెండున్నర గంటలు కూర్చొని డిబేట్ తీసుకున్నారు నాది తిరుమల తిరుపతి దేవస్థానం మీద చోరీ జరిగింది పోటు తవ్వకాలు జరిగిన రమణ దీక్షితుల్ని బేస్ చేసుకొని ఆన్ బిహాఫ్ ఆఫ్ రమణ దీక్షితులు గారు నేను కేసు చేయటం అంటే గవర్నమెంట్ మీద ఆషమాషి విషయమా మీరు చెప్పండి కాగ రిపోర్ట్ తీసుకొని హైకోర్టుకు పోయినా అవకతవకలు జరుగుతుంది పోలవరం ప్రాజెక్టులో మట్టి తీసేదానికి పదకొండు వేల రూపాయలు బిల్లు చేస్తున్నారు మిషనరీలో మిషనరీ కొనుగోలులో కొన్ని వందల కోట్ల రూపాయల చేతులు మారని నేను హైకోర్టులో కేసేసిన అన్నదాత సుఖీబాబ పశుకుంకుమ చంద్రబాబు నాయుడు మీద కేసేసినాను నేను మూడు కేసులు పడిని మొత్తం ఎనిమిది కేసులు ఫైల్ చేశాను చంద్రబాబు నాయుడు కదా ముఖ్యమంత్రి అప్పుడు ఇదే ఫార్టింగ్ ఆ రోజు కూడా చేశాను నేను మరి మరి ఏం బీకేడు అంటే ఇప్పుడు మీరు ఫైట్ అంటే మీరు లీగల్ గా ఫైట్ చేయడం ఇప్పుడు మీరు చేస్తున్న మాటలు ఉన్నాయి కదా ఆల్రెడీ టీడీపీ వర్గాలు చాలా వాళ్ళు బలంగా నాటువంటి అంటే టీడీపీ నాయకులు చాలా మంది అంటుంటారు మీరు ఏదైనా వీడియో పెట్టినప్పుడు కింద కామెంట్స్ లో చదువుతూ ఉంటారు నేను లైక్ ఇప్పుడు అంకుశం సినిమాలో గారిని గారినికొని రోడ్డు మీద కొడతానుగా అలా కొడతాం తర్వాత

చంద్రబాబు నాయుడు ఈ మధ్య బూతులు మాట్లాడుతున్నాడు ఇంత ముందు ఎప్పుడు అంటే ఏంటి చంద్రబాబు నాయుడికి తెలుసు జడ్పీటీసీ ఎంపీటీసీ కార్పొరేషన్ ఎన్నికలు ఎప్పుడైతే కుప్పం కూడా చేజారిపోయినాయో రాయలసీమలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి టికెట్ ఎక్కడి నుంచి పోటీ చేయాలని ఎత్తుకుంటున్నాడు తిరుపతికి రావాలా లేదంటే మళ్ళీ ఇంకేదైనా పోవాలా గుంటూరు నుంచి పోటీ చేయాలా కుప్పంలో నుంచి చంద్రబాబు నాయుడు పోటీ చేసే రేపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దెబ్బకి మిథున్ రెడ్డి దెబ్బకి మొత్తం కుప్పం కోటలు బీటులు వాలే పరిస్థితి రేపు రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ చాప్టర్ క్లోజ్ అయిపోయిందని అచ్చెన్నాయుడే చెప్పాడు పార్టీ లేదు బొక్క లేదని ఈరోజు టీడీపీలో ఉన్న ఎమ్మెల్యేలు కొంతమంది చంద్రబాబు నాయుడే మంచోడైతే వాడి పరిపాలనే బాగుంటే ప్రజలు ఇరవై మూడు సీట్లు ఎందుకు కూర్చోబెట్టారు నువ్వు తోపువు కదా థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ కదా మరి నువ్వు బిల్గేట్స్కి ప్లస్ చాలామంది పెద్దోళ్ళకి ఏదో సూక్తి ఏదో చెప్పానని చెప్తావు మైక్రోసాఫ్ట్ నేనే తీసుకొచ్చానని చెప్తాడు గూగుల్ పిచ్చర్ని నేనే పంపించానని చెప్తాడు ఇవన్నీ చేసినోడి నువ్వు ప్రజలు నిన్ను ఆదరాభిమానులతో ఆదరించాలి కదా ఏం చేసావు నువ్వు ఎస్సీలు తిట్టావు ఎస్సీ కులంలో ఎవడు మాత్రం పుట్టాలనుకుంటారన్నావు బీసీలు కాలతో కాలుతో ఇచ్చావు వార్నింగ్ ఇచ్చావు మాట్లాడొద్దండి మీ కథ తేల్చేస్తానని మైనార్టీలని కొట్టావు చంపించావు మైనార్టీలని రెడ్లను అయితే ఆ పడ్డాల శ్రీరామ్ గారు ఎంఆర్ ఆఫీస్కి పిలిపించి మర్డర్ చేయించాడు వాడెంతా వాడు బచ్చాగాడు వాడు శ్రీరామ్ గారు పడ్డాల రవి గారి మీద గౌరవం ఉంది పడ్డాల రవి కొడుకుని చెప్పుకొని అంటే చెట్టును చెట్టును చూపించి కాలముకునే ముక్కునే బ్యాచ్ ఇదంతా పిల్లలు చంపేస్తారు వాడిని తలుసుకుంటే పిల్లలు చంపేస్తారండి మొన్న హరికృష్ణారెడ్డి పోయాడు ఏమైంది ఏం పోలేరా ఈ రోజుల్లో ప్రతి ఒక్క నా కొడుకు తెగి నా కొడుకే నువ్వు తోపు అయితే నీ తలదన్ని నీకు తురం తోపులు అనిపించే పరిస్థితులు ఉండవు ఇలాంటి వ్యక్తుల్ని లైక్ ఇప్పుడు బోరగడ్డ అనిల్ని లేకపోతే ఈ హరికృష్ణ లాంటి వ్యక్తుల్ని జగన్ రెడ్డి గారు కావాల్సినగా జనాల్లో వదిలారని చెప్పేసి కూడా అంటుంటారు లైక్ ఇప్పుడు ఎవరన్నా జగన్ గారిని యాంటీగా ఏమైనా మాట్లాడితే ఇలాంటి వ్యక్తుల్ని పంపించి కొంచెం వాళ్ళకి భయం అంటే ఏంటో నెక్స్ట్ టైం మాట్లాడుకుంటే ఒక వాతావరణం క్రియేట్ చేస్తున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి వదలాల్సిన అవసరం లే జగన్మోహన్ రెడ్డి గారు ఆపారు ఈ ఈయన కొడుకులందరూ బతికి బట్ట కట్టారు లేదంటే వీళ్ళ పీకలు ఎప్పుడో తెగిపోయింది పెట్టుకోండి ఆపారు జగన్మోహన్ రెడ్డి గారు వైలెన్స్ ఫ్రాక్షన్ రౌడీజంకి నా పరిపాలనలో తావులేదు మా ముందే చెప్పాడు డీజీపీ గౌతమ్ సవాంగ్కి గవర్నమెంట్ వచ్చిన కొత్తల్లో ఎవడైనా సరే మా బంధువులైనా సరే తోక జాడిస్తే ఎత్తిపెట్టి లోపలేమని దానికి ఉదాహరణ మీకు ఒకటి చెప్తా వైఎస్ కొండారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి కజిన్ బ్రదరు పార్టీలో కీలక బాధ్యతలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దగ్గర నుంచి తీసుకున్న వ్యక్తి చక్రాపేట మండలం ఇన్ఛార్జి సోయానా చిన్నాయన కొడుకు ఆయన మొన్న ఈ మధ్య ఏదో ఒక దందా ఏదో చేశాడని చెప్పి ప్రూవ్ అయితే ఎత్తిపెట్టి తీసుకుపోయి తీసుకుపోయే లోపలేసినారా లేదా సాక్షిలో కూడా ఎత్తిపెట్టి చూపించారు చూపించారుగా చూపించారు లేదా చూపించారు మరి అట్లాంటి వ్యక్తుల్ని సొంత అన్నగా ఉన్న కొండారెడ్డిని తీసుకుపోయి బొక్కలో నూకితే వాళ్ళు ఎవడన్నా తప్పు చేస్తే ఊరుకుంటాడా ఇవ్వాలా సో మీ బ్యాక్ ఎండ్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు లేరు మీ వెంట ఉండి నడిపిస్తుంది అంతా సజ్జల రామకృష్ణారెడ్డి గారు లేదు వైఎస్ఆర్సీపీ పార్టీలో నేను స్ఫూర్తిదాతగా తీసుకున్న వ్యక్తి ఒకే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మిగతా ఎవరితో మిగతా వాళ్ళందరూ నాకు

ఫ్రాక్షనిజంకి రౌడీజంకి దందాలకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎటువంటి తావు లేదు దానికోసమే మేము వాటన్నిటిని పక్కన పెట్టినాం అదే చెప్తున్నా సొక్క అంటే ఈ సొక్కా కాదు వాటన్నిటిని మేము కూడా భుజానికి తగిలించుకొని హ్యాంగర్కున్న సొక్కాని తీసుకొని వేసుకొని బయటకు వస్తే నీ గవర్నమెంట్ రావాలేమో రాదు అది కానీ ఇప్పుడు సాయంత్రం లోపు ఒక్కొక్కటి కథ చాప్టర్ క్లోజ్ అయింది అవదా అయిద్దావుదా గవర్నమెంట్ ఎవడుతుంది ఇప్పుడు ఎవరిది నడుస్తుంది ఏం మనది నడవదా చెప్పమని చెప్పండి సీఎంని ఒక మాట చెప్పమని చెప్పండి సాయంత్రానికి మరి కోడి మెడకాయలు దిగిమడి దిగిపోతే ఒక్కొక్క నా కొడుక్కి అవన్నీ వద్దన్నాడు ఆయన హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो छात्र वालों कोने वाले की विश्वसनीयమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ यूके लो 1 ఇయర్ మాస్టర్స్ యుకే లో 1 ఇయర్ మాస్టర్స్ 2 ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు 5 ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ 8985189851